నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పులిపిర్లు, వాట్స్. ఈ పులిపిర్లు అనేది వైరస్ల వల్ల వస్తాయి. చిన్నది, ఆ సైజు నుంచి బఠానీ సైజు వరకు ఉంటాయి. ఈ పులిపిర్లు పై భాగాన గరుకుగా ఉంటుంది. పులిపిర్లు ఎక్కడొస్తుంటాయి? అరిచేతుల మీద, అరికాళ్ళ మీద, కంటి రెప్పల చుట్టూ, మెడ మీద. ఇక ఇక్కడే కాకుండా జననేంద్రియ, పురుష స్త్రీ జననేంద్రియాల దగ్గర కూడా వస్తాయి. మలద్వారము చుట్టూ కూడా వస్తాయి. ఈ పురుష స్త్రీ జననేంద్రియాల వద్ద వచ్చే పులిపుర్లు ప్రమాదకరం. ఎందుచేతనంటే స్త్రీలలో స్త్రీ జననేంద్రియాల వద్ద వచ్చే పులిపిర్ల వల్ల భవిష్యత్తులో క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఈ పులిపిర్లు HPV అనే వైరస్ వల్ల వస్తాయి. HPV అనగా హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఈ వార్టుని ఇంగ్లీష్లో వార్ట్ అంటాం, తెలుగులో పులిపిరి అంటాం, వైద్య పరిభాషలో ప్యాపిల్లోమా అంటారు. ఈ జననేంద్రియాల వద్ద స్త్రీలకు పులిపిర్లు రాకుండా, భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా ఇప్పుడు కొంత టీకాలు అందుబాటులో వచ్చినాయి. ఈ పులిపిర్లు దేనికి, ఎందువల్ల వస్తాయి? ఎవరైతే బలహీనంగా ఉంటారో, రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుందో వాళ్ళకి పులిపిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి వంశపారంపర్యంగా తల్లికో తండ్రికో పులిపిర్లు వచ్చే గుణం ఉంటే ఆ వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. మీకు తోచిన విధంగా ఆకుపసర్లు, నాటు వైద్యులు, నాటు మందులు మాత్రం ఎట్టి పరిస్థితులు వాడద్దు. ఇంకా కొంతమంది పులిపిరి ఉంటే గిల్లుతుంటారు. పులిపిరిని గిల్లకూడదు. ఇంకా కొంతమంది పులిపిరి ఉంది కదని బ్లేడు పెట్టి కోసేయటానికి ప్రయత్నం చేస్తారు. బ్లేడు పెట్టి కొయ్యటం కూడా చేయకూడదు. ఇంకా సొంత వైద్యాలు, సున్నం తెచ్చి సున్నం దాని మీద పెడతారు. సున్నం పెడితే మాడిపోతుందని చెప్పి సున్నం పెడతారు. ఇంకా కొంతమంది వెల్లుల్లి మెత్తగా చేసి వెల్లుల్లి దాని మీద పెట్టాలని చూస్తారు. ఈ సున్నము, వెల్లుల్లి, గృహ వైద్యాలు దీనికి పని చేయవు.
ఇక జననేంద్రియాల వద్ద ఈ పులిపిర్లు ఉన్నప్పుడు గర్భము దాల్చిన మహిళలు నార్మల్ డెలివరీ కాకుండా, యోని ద్వారా ప్రసవము కాకుండా సిజేరియన్ ఆపరేషన్ ద్వారా పొట్టకోసి శిశువుని తీయటం అది ఆరోగ్యానికి మంచిది, శిశువుకి పులిపిర్లు అంటకుండా ఉంటాయని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక దీనికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పులిపిర్లు వచ్చిన ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే చర్మ వ్యాధుల నిపుణులు, డెర్మటాలజీ డాక్టర్లకు వాళ్ళకి మంచి నైపుణ్యం, అనుభవం ఉంటుంది. ఇవి చికిత్సా విధానాల్లో రకరకాల చికిత్సా విధానాలు ఉన్నాయి. దీనికి కొన్ని రకాల మందులు ప్రయత్నం చేస్తారు. శాలిసిలిక్ యాసిడ్ అనే మందు ఉంటుంది. ఈ శాలిసిలిక్ యాసిడ్ మందు ఇవ్వటం ద్వారా ఒక 6 నెలలు వేచి ఉండాలి. ఒకరోజు వారం రోజులు వాడేసి తగ్గలేదు తగ్గలేదు అనద్దు. శాలిసిలిక్ యాసిడ్ వాడిన తర్వాత 6 వారాలు 6 నెలలు ఓపిక పట్టాలి, తగ్గుతుంది. తగ్గలా శాలిసిలిక్ యాసిడ్. అప్పుడు గ్లూటరాల్డిహైడ్ అనే ఒక మందు ఉంది. ఇంకోటి మొక్కల నుంచి తయారు చేసిన ఒక ద్రవము పోడోఫిలం అంటారు. ఈ పోడోఫిలం అనే దాన్ని ఆ పులిపిరి మీద పెట్టి, ఈ పోడోఫిలము పులిపిరి మీదే ఉండాలి కానీ పక్కన ఉండే సాధారణంగా ఆరోగ్యకరమైన చర్మం మీదకి రాకూడదు కనుక ఈ పులిపిరి చుట్టూ వ్యాజలిన్ పూస్తారు. వ్యాజలిన్ పూయటం ద్వారా పోడోఫిలం ఏదైనా పక్కకు వచ్చినా వ్యాజలిన్ మీద అంటుకుంటుంది. ఆ విధంగా పోడోఫిలం అనే చికిత్స గత 5 దశాబ్దాలుగా ఉపయోగిస్తున్నారు. దానికి స్పందన లేదు. దానికి 5-ఫ్లూరోయురాసిల్ 5FU అనే ద్రావకాన్ని ఉపయోగిస్తున్నారు. ఇంకా మందులతో తగ్గల. కొన్ని ప్రత్యేకమైన ప్రక్రియల ద్వారా దీన్ని నివారించవచ్చు. దీనికి క్రయో అంటారు. నైట్రోజన్ ఉపయోగించి మంచులా ఉండే ఒకదాన్ని పెట్టి, ఒక చిన్న ప్రోబును పెట్టి ఈ క్రయో చికిత్స ద్వారా, క్రయో అంటే అక్కడ మంచులాగా ఘనీభవించటం, ఆ క్రయో చికిత్స ద్వారా పులిపిర్లు నయమవుతాయి. క్రయో చికిత్స కాకుండా కరెంటును ఉపయోగించి మిషన్, ఒక కరెంటు మిషన్ ద్వారా, దాన్ని ఎలక్ట్రో కాటరీ అంటారు. ఆపరేషన్ థియేటర్లో శస్త్రచికిత్స చేసేటప్పుడు రక్తస్రావాన్ని నివారించడానికి ఉపయోగించే అటువంటి పరికరంతో ఆ ఎలక్ట్రో కాటరీ అనే దాన్ని పులిపిరి మీద పెట్టగానే మాడిపోతుంది, పొగొచ్చేస్తుంది.
అదే కాకుండా అధునాతనంగా పట్టణాల్లో, నగరాలలో కార్బన్ డయాక్సైడ్ లేజర్, ఈ లేజర్లు మహానగరాల్లో, పట్టణాల్లో మాత్రమే ఉంటాయి. ఈ లేజర్ చికిత్స అనేది అనుభవజ్ఞులైన చర్మ వ్యాధుల డాక్టర్లు మాత్రమే చేయాలి. ఈ పులిపిర్లు ఒకరి నుంచి ఒకరికి అంటే అవకాశం ఉంది. అందుచేత పులిపిర్లున్న వ్యక్తి వాడిన టవల్స్ కానీ, కర్చీఫ్ కానీ, బెడ్షీట్లు కానీ ఆ వ్యక్తి వాడిని వేరే వాళ్ళు వాడకూడదు. అట్లాగే మనము హెయిర్ కటింగ్కి వెళ్తాం. హెయిర్ కటింగ్కి వెళ్ళినప్పుడు శుభ్రత పాటించే హెయిర్ కటింగ్ సెలూన్కి వెళ్ళండి. ఎందుకంటే అక్కడ శుభ్రత లోపించడం వల్ల ఒకరికి వాడిన పనిముట్లు అక్కడ రేజర్ కానీ, లేదు కత్తిరి కానీ, అక్కడుండే టవల్స్ కానీ, అక్కడుండే మనం ఒంటి మీద కప్పుతారు అవి కానీ ప్రతి ఒక్కరికి మార్చే విధంగా కొంత శుభ్రత పాటించే హెయిర్ కటింగ్ సెలూన్కు వెళ్ళండి. ఎందుకంటే హెయిర్ కటింగ్ సెలూన్ల యొక్క వాళ్ళకు అవగాహన లేకపోవటం, అదే కత్తి అందరికీ వాడటం, అవే కత్తెరలు అందరికీ వాడటం, మరి శుభ్రత లోపం వల్ల ఒకరి నుంచి ఒకరికి హెయిర్ కటింగ్ సెలూన్లు కూడా అంటే అవకాశము ఉందని గమనించి మీరు వెళ్ళేదాన్ని ఎటువంటి శుభ్రత, ఎటువంటి పరికరాలు ఉపయోగిస్తున్నారు గమనించి వాటికి అటువంటి హెయిర్ కటింగ్ సెలూన్లను ఎంపిక చేసుకోండి. పులిపిర్లు మనకి అసహ్యంగా అనిపిస్తాయి. కంటి చుట్టూ పులిపిర్లు వచ్చేసినాయి, ముఖం మీద పులిపిర్లు వచ్చేసినాయి అంటే పెళ్లి కావలసిన యువతీ యువకులకు పులిపిర్లు వస్తే అక్కడ అందవిహీనం అయిపోతారు, అసహ్యంగా ఉంటుంది. కనుక నిర్లక్ష్యము చేయకుండా, ఆలస్యం చేయకుండా ఒకటో రెండో మూడో ఉన్నాయని ఇంకా మిగతా శరీరంలోకి వ్యాప్తి చెందకముందే డెర్మటాలజీ చర్మ వ్యాధుల నిపుణులను సంప్రదించండి. ఈ పులిపిర్లు మిమ్మల్ని ఏమీ చేయవు. సాధారణంగా పులిపిర్లు శరీరం మీద ఉండేవి క్యాన్సర్లుగా మారవు. మలద్వారము చుట్టూ ఉండే పులిపిర్లు కానీ, పురుష స్త్రీ జననేంద్రియము చుట్టూ ఉండే పులిపిర్లు అవి క్యాన్సర్గా మారే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో లైంగిక ప్రక్రియ ద్వారా పులిపిర్లు ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందే అవకాశం ఉంది.